Welcome to Revan Devotional channel. మనం నిత్య జీవితంలో మానవుడు అనేక భయాలకు లోనవుతుంటాడు. వీటన్నిటికీ ఆ భగవంతుడే పోగొడతాడనే విశ్వాసం భక్తులకు ఉంటుంది. భయాన్ని పోగొట్టే భగవంతుని శ్లోకాలు చాలా ఉన్నాయి. కానీ సందర్భాన్ని బట్టి కొన్ని ముఖ్యమైనవి తెలుసుకుందాం. హనుమాన్ చాలీసా. ఆంజనేయ దండకంలో హనుమంతుడు ఆపదలను, భయాన్ని తొలగించే దైవంగా ప్రసిద్ధి. సంకటహరణ నామహారు ఆంజనేయ దండకంలో భయముల పారద్రోలి వంటి వ్యాఖ్యలు భయం పోగొట్టే శక్తినిస్తాయి. అలాగే విష్ణు సహస్రనామంలోని ప్రతి నామం శక్తివంతమైనది. కానీ ముఖ్యంగా భయాన్ని తొలగించే గుణం ఉన్న కొన్ని నామాలు చూస్తే, శాంతాకారం భుజగశయనం. ఇది కేవలం ధ్యాన శ్లోకం మాత్రమే కాదు, విష్ణువు యొక్క ప్రశాంతమైన రూపాన్ని ధ్యానించడం వల్ల మనస్సులో ప్రశాంతత చేకూరి భయం తగ్గుతుంది. అచ్యుతాయ నమః, అనంతాయ నమః, గోవిందాయ నమః ఈ నామాలు విష్ణువు యొక్క స్థిరత్వం, అనంతత్వం, సంరక్షణ గుణాలను సూచిస్తాయి. వీటిని జపించడం ద్వారా మనస్సు స్థిరపడుతుంది. నరసింహ స్తోత్రం నుండి చూస్తే నరసింహస్వామి ఉగ్రరూపుడైన తన భక్తులకు ఆపదల నుండి, భయాల నుండి రక్షించే దైవం. ఓం నమో భగవతే నరసింహాయ మంత్రాన్ని జపించడం వల్ల శక్తి, ధైర్యం కలుగుతాయని నమ్ముతారు. గాయత్రి మంత్రం జ్ఞానాన్ని, సానుకూల శక్తిని ఇస్తుంది. జ్ఞానం పెరిగే కొద్దీ అజ్ఞానం వల్ల కలిగే భయాలు తగ్గుతాయి. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోనం ప్రచోదయాత్. ఈ మంత్ర జపం మనసుకు ప్రశాంతతను, తెలివితేటలను అందించే భయాన్ని దూరం చేస్తుంది. శివ పంచాక్షరి మంత్రం జపిస్తే ఆ పరమేశ్వరుడు మనలోని భయాన్ని పోగొట్టి శుభాన్ని కలిగిస్తాడని విశ్వాసం. ఓం నమః శివాయ మంత్రాన్ని జపించడం వల్ల అంతర్గత శక్తి, ప్రశాంతత పెరుగుతాయి. ఏ శ్లోకం అయినా భక్తి శ్రద్ధలతో, నమ్మకంతో జపించినప్పుడే దాని పూర్తి ఫలితం లభిస్తుంది. మనకు ఏ దైవంపై ఎక్కువ నమ్మకం ఉంటే ఆ దైవానికి సంబంధించిన శ్లోకాన్ని జపించడం మరింత ప్రభావవంతంగా ఉంటుంది. ఓం నమః శివాయ.